అందరికీ నమస్కారం. అన్నయ్య ఆరోగ్యం గురించి మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఆ, నిజాన్ని చెప్పాలంటే ఆపరేషన్ అనేది ఆగిపోయింది. ఎందుకంటే అన్నయ్యకు బ్లడ్ అనేది తక్కువగా ఉండడం, అండ్ రెండవది అన్నయ్య ఫీవర్తో బాధపడుతున్నాడు, అది కొంచెం కంట్రోల్కి రావాలన్నారు. అండ్ అదేవిధంగా దగ్గు కూడా బాగా వస్తుంది. ఆ, ఇవన్నిటికీ తోడు ఇంకా అన్న కూడా టెన్షన్ పడుతున్నాడు బాగా. సో అందుకే డాక్టర్స్ ఒక రెండు మూడు రోజులు ఆగుదామమ్మా అని చెప్పారు. కాకపోతే అన్ని టెస్టులు, స్కానింగ్లు, అన్ని రిపోర్ట్స్ కూడా రావడం జరిగింది. అన్నయ్య హార్ట్ కూడా వీక్ ఉందని టూడీకేలో వచ్చింది. కాబట్టి డాక్టర్స్ ఒక రెండు మూడు రోజులు ఆగుదామండి, ఇ- ఇట్లా కొంచెం టెన్షన్ కూడా పడుతున్నాడు కదా, కొంచెం రెండు మూడు రోజులు మనం వెయిట్ చేద్దాము, ఎందుకంటే ఆపరేషన్ అనేది సక్సెస్ కావాలి కదా, మళ్ళీ ఆయన మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో బాధపడుతున్నాడు కదా, ఏ మాత్రం కూడా అది సర్జరీ కనుక మిస్ అయితే తనకి ఇబ్బంది అవుతుంది, ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయని చెప్పారు. అందుకే రెండు మూడు రోజులు వెయిట్ చేసైనా సరే తిరిగి మళ్ళీ చేపిద్దామని నేను ఇప్పుడే ఇంటికి తీసుకొచ్చానండి. ఈ ఇంపార్టెంట్ అప్డేట్ మీకు ఇవ్వాలి, ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తానని కాల్ చేశారు చాలామంది. కొంచెం రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ సర్జరీ అనేది అదే హాస్పిటల్లో ఉంటుందండి. సో దయచేసి ఆ, గమనించండి. అన్నయ్య ఆరోగ్యం బాగుండాలని ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించండి దయచేసి. అన్నయ్యకు జ్వరం చాలా ఉందండి. లాస్ట్ టైం కూడా ఇట్లనే టెన్షన్ పడ్డాడు అన్నయ్య. సో యాజ్ టీజ్గా ఇప్పుడు కూడా ఆ, మళ్ళీ సో సేమ్ నాకేమన్నా అవుతుందా అనేసి మళ్ళీ మళ్ళీ ఆయన అంటుంటే బాధ అనిపిస్తుంది. అందుకే అంత టెన్షన్ వద్దు అనేసి ఇంటికి తీసుకొచ్చిన. ఒక రెండు నుంచి మూడు రోజుల తర్వాత అన్నయ్య ఫీవర్ అనేది కంట్రోల్ అయిన తర్వాత, అదేవిధంగా దగ్గు తగ్గిన తర్వాత సేమ్ సన్షైన్ హాస్పిటల్లోనే మళ్ళీ సర్జరీ అనేది చేపిస్తామండి. ఆ, దయచేసి మీరు ఇదే విధంగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఇంకా చాలా చాలా thanks అండి.